నమస్కారం. ఈరోజు మనం ఆ, భారతదేశం బ్రెజిల్ మధ్య సంబంధాల గురించి లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
ముఖ్యంగా ఇప్పుడు బ్రెజిల్ బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశానికి ఆతిథ్యం ఇస్తోంది కదా, ఈ నెల జులై రెండు వేల ఇరవై ఐదులో.
అవును అవును.
సో ఆ నేపథ్యంలో బ్రిక్స్లో బ్రెజిల్ పాత్ర ఎలా ఉంది, ఈ రెండింటి డైనామిక్స్ ఏంటి, ఇవన్నీ చూద్దాం. మన దగ్గర లేటెస్ట్ డెవలప్మెంట్స్, కొన్ని పర్యటనల వివరాలు, బ్రిక్స్లో మార్పులు, వీటి ఆధారంగా మాట్లాడుకుందాం.
ఖచ్చితంగా. అంటే చూడండి, భారతదేశం బ్రెజిల్ మధ్య సంబంధం ఇది రెండు వేల ఆరు నుంచే వ్యూహాత్మక భాగస్వామ్యంగా ఉంది.
అవును.
అంటే ఇది కేవలం వాణిజ్యం మాత్రమే కాదు, ప్రజాస్వామ్యం, బహుళపాక్షికత ఇలాంటి విలువల మీద నమ్మకంతో చాలా రంగాల్లో సహకారమన్నమాట.
అంటే చాలా కాలంగా ఉంది.
ఆ అంతేకాదు, చారిత్రకంగా చూస్తే పోర్చుగీస్ కాలం నాటి సంబంధాలు కూడా ఉన్నాయి. ఇంకో విషయం తెలుసా?
ఏంటది?
బ్రెజిల్లో ఉన్న పశువులు, వాటిల్లో చాలా వరకు మన గిర్ లాంటి జాతుల నుంచే వచ్చాయట.
ఓ అలాగా. అది చాలా ఆసక్తికరంగా ఉంది. ఈ హిస్టారికల్ కనెక్షన్ కూడా బంధాన్ని బలపరుస్తోందన్నమాట.
నిజమే.
సరే, ఇక ఈ మల్టీలాటరల్ ప్లాట్ఫామ్స్ అంటే బ్రిక్స్, జీ ట్వంటీ, ఐబిఎస్ఏ లాంటివి, వీటిల్లో వీళ్ళిద్దరి మధ్య సహకారం ఎలా ఉంది?
చాలా బలంగా ఉంది. చాలా విషయాల్లో ఒకే రకంగా ఆలోచిస్తారు. గ్లోబల్ సౌత్ వాయిస్ వినిపించడంలో ఇద్దరూ కీలకం.
రీసెంట్ విజిట్స్ కూడా దీన్నే చూపిస్తున్నాయి కదా. మన ప్రధాని ఇప్పుడు బ్రెజిల్ వెళ్తున్నారు.
అవును, ఈ నెల. అలాగే గతంలో బ్రెజిల్ అధ్యక్షులు లూలా జీ ట్వంటీ కోసం ట్వంటీ ట్వంటీ త్రీలో ఇండియా వచ్చారు. బోల్సోనారో ట్వంటీ ట్వంటీలో వచ్చారు. అంటే రెగ్యులర్గా హై లెవెల్ మీటింగ్స్ జరుగుతున్నాయి.
హ్మ్, వాణిజ్యం సంగతేంటి? నంబర్స్ ఎలా ఉన్నాయి?
ఆ వాణిజ్యం బాగానే ఉంది. గత కొన్ని ఏళ్లుగా చూస్తే ఒక పన్నెండు నుంచి పదిహేను బిలియన్ డాలర్ల రేంజ్లో ఉంది.
ఓకే.
ఇది దూరం ఇంత ఉన్న ఆర్థిక వ్యవస్థలు ఒకదానికొకటి పూరకంగా ఉన్నాయని చూపిస్తోంది. అంటే ఇండియా నుంచి డీజిల్, అగ్రికల్చరల్ కెమికల్స్ లాంటివి వెళ్తున్నాయి.
రైట్.
లెక్కల ప్రకారం బ్రెజిల్కు ఇండియా ఐదవ అతిపెద్ద ట్రేడింగ్ పార్ట్నర్.
ఐదవ అతిపెద్దదా? అది గమనించాల్సిన విషయం. పెట్టుబడులు కూడా ఉన్నాయా?
ఉన్నాయి. బ్రెజిల్లో మన భారతీయ కంపెనీల పెట్టుబడులు దాదాపు ఆరు బిలియన్ డాలర్లకు పైనే ఉన్నాయి.
ఓ.
మన దేశంలో బ్రెజిల్ పెట్టుబడులు కూడా దాదాపు వన్ బిలియన్ డాలర్ల వరకు ఉన్నాయి. పెరుగుతున్నాయి కూడా.
సరే, ఇది వాణిజ్యం, పెట్టుబడులు. మరి ఇతర రంగాలు, డిఫెన్స్, స్పేస్ లాంటివి. ఇస్రో బ్రెజిల్ శాటిలైట్ లాంచ్ చేసింది కదా, అమెజోనియా వన్.
అవునవును, అది చాలా పెద్ద మైలురాయి. అంతరిక్ష రంగంలో సహకారం చాలా ముఖ్యం. అలాగే రక్షణ పరికరాలు, కొన్ని జాయింట్ ఎక్సర్సైజెస్ కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇంకో కీలక రంగం జీవ ఇంధనాలు, biofuels.
Global biofuel alliance.
Exactly. దాన్ని ఏర్పాటు చేయడంలో ఇండియా, బ్రెజిల్ రెండూ కీలక పాత్ర పోషించాయి. అలాగే అగ్రికల్చర్, హెల్త్. బ్రెజిల్లో ఆయుర్వేదం, యోగాకు మంచి ఆదరణ ఉంది. డిజిటల్ టెక్నాలజీలో కూడా సహకారం ఉంది.
కల్చరల్గా కూడా కనెక్షన్స్ ఉన్నాయా?
ఉన్నాయి. బ్రెజిల్లో ఫిల్హోస్ డి గాంధీ అని ఒక సంస్థ ఉంది. అంటే గాంధీ పిల్లలు అని.
ఓ.
ఆ అలాగే మన సినిమాలు, ఇంకా బ్రెజిలియన్స్కు పద్మశ్రీ అవార్డులివ్వడం, ఇవన్నీ ప్రజల మధ్య బంధాన్ని పెంచుతున్నాయి.
బావుంది. సరే, ఇక బ్రిక్స్ వైపు వద్దాం. బ్రెజిల్ ఇప్పుడు ప్రెసిడెన్సీ తీసుకుంది. ఈ నెల సమ్మిట్ ఉంది. అసలు బ్రిక్స్ స్వరూపమే మారుతున్నట్టుంది కదా?
అవును, చాలా మార్పు కనిపిస్తోంది. ఇది మొదలైనప్పుడు, అంటే టూ థౌజండ్ ఎయిట్ క్రైసిస్ తర్వాత, ఎక్కువగా ఎకనామిక్ రిఫార్మ్స్ మీద ఫోకస్ ఉండేది.
హ్మ్.
కానీ ఇప్పుడు ప్రపంచంలో పెరుగుతున్న టెన్షన్స్ వల్ల ఇది కొంచెం జియోపొలిటికల్ గ్రూప్గా మారుతోంది. ముఖ్యంగా ట్వంటీ ట్వంటీ త్రీలో జోహానెస్బర్గ్లో జరిగిన విస్తరణ.
అవును, కొత్త దేశాలు చేరాయి.
ఆ ఇప్పుడు ఇండోనేషియా కూడా చేరింది రెండు వేల ఇరవై ఐదు మొదట్లో.
హ్మ్.
మొత్తం పదకొండు సభ్యదేశాలయ్యాయి. ఇది కూటమి ప్రాధాన్యతలు మారుతున్నాయనడానికి సూచన.
మరి బ్రెజిల్ అజెండా ఏంటి ఈ ప్రెసిడెన్సీలో? రష్యా నుంచి కొన్ని పెద్ద ఆర్థిక ప్రతిపాదనలు వచ్చాయని విన్నాం, పేమెంట్స్ ప్లాట్ఫామ్ లాంటివి.
అవి ఇంకా ప్రతిపాదన దశలోనే ఉన్నాయి. బ్రెజిల్ చాలా మ్, జాగ్రత్తగా ఉంది ఈ విషయంలో. వాళ్ళు మరీ పెద్ద వివాదాస్పద అంశాలు, అంటే డీ డాలరైజేషన్ లాంటివి, వాటికంటే సభ్య దేశాల మధ్య ట్రేడ్ సులభతరం చేయడం మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు.
అంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారన్నమాట.
అవును, తమ మీద యాంటీ వెస్ట్ అనే ముద్ర పడకూడదని చూస్తున్నారు. త్వరగా రిజల్ట్స్ వచ్చే, ఆచరణ సాధ్యమైన వాటిపై దృష్టి పెట్టారు. ఒక రకంగా ట్రాన్స్ఫర్మేటివ్గా కాకుండా స్టెబిలైజింగ్ ఫోర్స్గా ఉండాలనుకుంటున్నారు.
అంటే ప్రపంచాన్ని మార్చేయడం కంటే స్థిరత్వం తీసుకురావడం మీద ఫోకస్. అమెరికాలో ఎన్నికల ప్రభావం కూడా ఉందా?
ఉండొచ్చు. ట్రంప్ తిరిగి వస్తే ట్రేడ్ టెన్షన్స్ పెరిగే అవకాశం ఉంది కదా. ఆ పరిస్థితిని కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉండొచ్చు.
మరి ఇంతమంది సభ్యులు చేరాక కూటమిని నడపడం కష్టం కాదా? పాలనాపరమైన సవాళ్లు ఉంటాయి కదా?
ఖచ్చితంగా. అదే ఇప్పుడు పెద్ద ఛాలెంజ్. ఇన్స్టిట్యూషనల్ రీఫార్మ్స్ కావాలి. భవిష్యత్తులో కొత్త సభ్యులను ఎలా చేర్చుకోవాలి అనేదానికి క్లియర్ రూల్స్ లేవు. నిర్ణయాలు కూడా ఇంతకుముందు అందరి ఏకాభిప్రాయంతో జరిగేవి. ఇప్పుడు పదకొండు దేశాలు కాబట్టి అది కష్టం. అందుకే వాలంటరీగా, నాన్ బైండింగ్గా ఉండే నిర్ణయాల వైపు వెళ్తున్నట్టు కనిపిస్తోంది.
హ్మ్.
సరే, ఈ మొత్తం కాంటెక్స్ట్లో బ్రిక్స్లో అలాగే గ్లోబల్ సౌత్లో ఇండియా పాత్ర ఏంటి?
ఇండియాకు బ్రిక్స్ చాలా కీలకమైన వేదిక. వర్ధమాన దేశాల వాయిస్ వినిపించడానికి, వాళ్ల ప్రయోజనాలు కాపాడటానికి ఇది అవసరమని భారత్ నమ్ముతోంది. అందుకే చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తోంది.
ఉదాహరణకు?
మొన్న మే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జరిగిన ninth BRICS Industry Ministers Meeting, అలాగే జాన్యురీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో BRICS Startup Knowledge Hub launch చేశారు.
ఓకే.
ఇది ఇన్నోవేషన్, ఎంఎస్ఎంఈలు, డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ మీద ఫోకస్ చేస్తోంది. ఇది మన డిజిటల్ ఇండియాకి కూడా కనెక్ట్ అవుతోంది.
అంటే బ్రిక్స్ని ఇండియా తన అభివృద్ధి లక్ష్యాలకు కూడా వాడుకుంటోంది. అంతేకాకుండా గ్లోబల్ సౌత్ లీడర్షిప్ కూడా తీసుకుంటోంది కదా?
అవును, వాయిస్ ఆఫ్ గ్లోబల్ సౌత్ సమ్మిట్లు నిర్వహించడం, జీ ట్వంటీ ప్రెసిడెన్సీలో ఆఫ్రికన్ యూనియన్కు మెంబర్షిప్ ఇప్పించడం, ఇవన్నీ అందులో భాగమే.
డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డిపిఐ గురించి కూడా చాలా దేశాలతో మాట్లాడుతోంది.
అవును, మన యూపీఐ మోడల్ని ఘనా లాంటి దేశాలు అడాప్ట్ చేసుకుంటున్నాయి. మన సక్సెస్ స్టోరీని పంచుకుంటోంది.
దీన్ని బట్టి చూస్తే ఇండియా ఒక బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తున్నట్టుంది, ఒకవైపు బ్రిక్స్తో, మరోవైపు క్వాడ్ లాంటి వాటితో.
ఎగ్జాక్ట్లీ, మల్టీ అలైన్మెంట్ స్ట్రాటజీ అన్నమాట. ఉత్తర దక్షిణ దేశాల మధ్య గ్యాప్స్ తగ్గించడానికి ప్రయత్నిస్తోంది.
సరే, ఓవరాల్గా చూస్తే ఇండియా బ్రెజిల్ సంబంధాలు బలంగా ఉన్నాయి. బ్రెజిల్ బ్రిక్స్ ప్రెసిడెన్సీలో ప్రాక్టికల్గా ముందుకెళ్తోంది. బ్రిక్స్ కూడా విస్తరణ తర్వాత కొన్ని సవాళ్లను ఎదుర్కొంటూ ఎవాల్వ్ అవుతోంది. ఈ క్రమంలో ఇండియా గ్లోబల్ సౌత్ కోసం, తన అభివృద్ధి కోసం బ్రిక్స్ని బాగా ఉపయోగించుకుంటోంది.
అవును, ఇప్పటివరకు మనం చూసిందదే. ముగింపుగా ఒక్క ప్రశ్న.
చెప్పండి.
బ్రిక్స్ ఇలా విస్తరిస్తూ, బ్రెజిల్ లాంటి దేశాలు కాస్త జాగ్రత్తగా వ్యవహరిస్తున్న ఈ టైంలో, ఈ కూటమి నిజంగా ప్రపంచ ఆర్థిక, రాజకీయ వ్యవస్థలో స్పష్టమైన మార్పులు తేగలదా, లేక కేవలం ప్రకటనలు, సిగ్నలింగ్కే పరిమితమవుతుందా? దీని అసలు ప్రభావం ఎంతవరకుంటుంది? ఇది ఆలోచించాల్సిన విషయం.